హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే naval dockyard Visakhapatnam నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క జాబ్ను కండక్ట్ చేస్తున్నది వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నావీ వాళ్ళైతే ఈ యొక్క జాబ్స్ని అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో ఈ యొక్క జాబ్స్ వచ్చేసరికి అప్రెంటిస్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎవరైతే ఐటీఐ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి మూడు వందల ఇరవై జాబ్స్ అనేది అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో డిఫరెంట్ క్యాడర్ని బట్టి మనం ఏంటంటే వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. మెకానిక్ డీజిల్ వాళ్ళకి వచ్చేసరికి ముప్పై రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ మెషినిస్ట్కి వచ్చేసరికి పన్నెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి మెకానిక్ వచ్చేసరికి ఆరు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫౌండరీ మ్యాన్ వచ్చేసరికి మూడు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. ఫిట్టర్ నుంచి వచ్చేసరికి అరవై జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పైప్ ఫిట్టర్ వచ్చేసరికి ముప్పై జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఏడో జాబ్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్ అండి. సో ఈ యొక్క ఎలక్ట్రీషియన్ నుంచి ముప్పై ఐదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ నుంచి వచ్చేసరికి ఐదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ తొమ్మిదోది వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ నుంచి వచ్చేసరికి పదిహేడు జాబ్స్ అనేది అయితే రిలీజ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి వెల్డర్ నుంచి వచ్చేసరికి ఇరవై జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ పదకొండో జాబ్ వచ్చేసరికి షీట్ మెటల్ వర్కర్ జాబ్ నుంచి వచ్చేసరికి ముప్పై జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షిప్ రైట్ వుడ్ అండి. సో ఇది వచ్చేసరికి ముప్పై జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెయింటర్ నుంచి వచ్చేసరికి పదహైదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ మెకట్రానిక్స్ అండి, పది జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ లాస్ట్ జాబ్ వచ్చేసరికి computer operator and programming assistant వచ్చేసరికి పదహైదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి మనకు వచ్చేసరికి టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ అయితే కంప్లీట్ చేసి ఉండాలని అయితే చెప్తున్నారు. సో టెన్త్ క్లాస్లో ఎవరైతే minimum fifty percentage above marks వచ్చింటాయో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి.
దాంతోపాటు ఐటీఐలో మనకు వచ్చేసరికి minimum sixty five percentage marks అయితే వచ్చిండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి సో ఇందులో ఏంటంటే నో అప్పర్ ఏజ్ లిమిట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో మినిమం వచ్చేసరికి పద్నాలుగు సంవత్సరాలు అయితే ఉండాలి నాన్ అజార్డస్కి వచ్చేసరికి. అండ్ అజార్డస్ ట్రేడ్కి వచ్చేసరికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అయితే కంప్లీట్ అయితే అయ్యి ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి వచ్చేసరికి రిజర్వేషన్ వైజ్ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ మన ఈ యొక్క అప్రెంటిస్షిప్ జాబ్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి W W W dot apprenticeship India dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళైతే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో అక్కడ అప్లై చేసిన తర్వాత మనకు వచ్చేసరికి ఈ యొక్క ఐడి నెంబర్ ద్వారా అయితే మనమైతే ఈ యొక్క అప్రెంటిస్షిప్ జాబ్స్కి అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో అక్కడ ఏంటంటే నావల్ డక్యార్డ్ లేదా ఈ యొక్క ఎస్టాబ్లిష్ ఐడి నెంబర్ ద్వారా అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ మనం ఫిల్ చేసిన తర్వాత అప్లై చేసిన తర్వాత మనం వచ్చేసరికి ఈ యొక్క అప్లికేషన్తో పాటు మనమైతే కింద కొన్ని డాక్యుమెంట్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క డాక్యుమెంట్స్తో పాటు మన సర్టిఫికేట్స్ అనేది అయితే స్పీడ్ పోస్ట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో ఆ యొక్క స్పీడ్ పోస్ట్ అడ్రస్ వచ్చేసరికి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అడ్రస్కి వచ్చేసరికి మనమైతే స్పీడ్ పోస్ట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి మనం ఏంటంటే ఎంటీ ఎన్వలప్తో పాటు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ స్టాంప్ అనేది అయితే అటాచ్ చేసి అయితే సబ్మిట్ చేయాల్సిందైతే ఉంటుంది. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి రెండో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో ఈ యొక్క స్పీడ్ పోస్ట్ కూడా ఆ టైంలోపు మనమైతే అక్కడికి చేర్చాల్సిందైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ మనల్ని అయితే షార్ట్ లిస్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా, టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్, ఐటీఐలో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే వచ్చిండాలని. సో ఆ పరంగా అయితే మనల్ని అయితే షార్ట్ లిస్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. సో ఆ యొక్క షార్ట్ లిస్ట్ అయిన తర్వాత మనకు వచ్చేసరికి రిటన్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి వచ్చేసరికి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఉండదండి. సో టాపిక్స్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్ నుంచి ముప్పై ఐదు మార్కులు, జనరల్ సైన్స్ నుంచి ముప్పై ఐదు మార్కులు, జనరల్ నాలెడ్జ్ నుంచి ముప్పై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టైం వచ్చేసరికి టూ అవర్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క రిటన్ ఎగ్జామినేషన్ తర్వాత మనకైతే మెరిట్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది.
సో ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేది అయితే తీసుకొని వెళ్ళాల్సిందైతే ఉంటుంది. S S C certificate and I T I certificate, Aadhaar card and next వచ్చేసరికి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసరికి caste certificate and physically handicapped అయితే వాళ్ళ సర్టిఫికేట్స్ అండ్ నెక్స్ట్ ఎవరైనా కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ యొక్క సర్టిఫికేట్ అనేది అయితే తీసుకొని వెళ్ళాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసరికి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మనకి ఇరవై రెండో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ రిటన్ ఎగ్జామినేషన్ యొక్క రిజల్ట్ వచ్చేసరికి ఇరవై ఐదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసరికి ముప్పయో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అయితే ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అయితే ఉంటుంది. అండ్ ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు మెడికల్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి ముప్పై ఒకటో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఈ యొక్క జాబ్కి వాళ్ళకు వచ్చేసరికి మంత్లీ స్టే ఫండ్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క స్టే ఫండ్ అమౌంట్ వచ్చేసరికి తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల ఐదు వందల అరవై మధ్యలో అయితే మనకైతే శాలరీ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనమైతే కొన్ని డాక్యుమెంట్స్ అనేది అయితే సబ్మిట్ చేయాలని. సో ఆ యొక్క డాక్యుమెంట్స్ వచ్చేసరికి ఇవ్వండి. ఇక్కడ వచ్చేసరికి హాల్ టికెట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క డీటెయిల్స్ అయితే మీరు ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసరికి ఆఫీస్ వాళ్ళు అయితే ఫిల్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీ యొక్క ఫోటో అటాచ్ చేయాల్సిందైతే ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ మీ యొక్క నేము అండ్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అండ్ మీ యొక్క date of birth and next వచ్చేసరికి పర్సనల్ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఫాదర్ నేము, మీ యొక్క address, district, state, pin code and మీ యొక్క email I D, Aadhaar card number, mobile number and next వచ్చేసరికి ఐడెంటిఫికేషన్ మార్క్స్ అండి. మీ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద ఉంటాయి, వాటిని బట్టి ఇక్కడ ఫిల్ చేయాల్సిందైతే ఉంటుంది. అండ్ మీ యొక్క సిగ్నేచరు, మీ యొక్క లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అనేది అయితే ఇక్కడ ఇవ్వాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క హాల్ టికెట్స్ వచ్చేసరికి టూ కాపీస్ అయితే ఇవ్వాల్సిందైతే ఉంటుంది మీరు. అండ్ ఇక్కడ వచ్చేసరికి చెక్ ఆఫ్ లిస్ట్ వచ్చేసరికి ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఏమేమి అటాచ్ చేశారు అనేది అయితే ఇక్కడ టిక్ చేయాల్సిందైతే ఉంటుంది. సో క్యాస్ట్ సర్టిఫికేటు అండ్ వచ్చేసి S S C mark list, I T I mark list and నుంచి అప్రెంటిస్షిప్లో మనం రిజిస్ట్రేషన్ ఫాము అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఏంటంటే ఆధార్ కార్డు అండ్ నుంచి envelope cover and fifty five rupees stamp and next వచ్చేసరికి two copies original hall tickets with photos అని ఉన్నది కదా. సో ఇవి వచ్చేసరికి హాల్ టికెట్స్ టూ కాపీస్ అయితే పంపాల్సింది అయితే ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి ఈ యొక్క డీటెయిల్స్ అనేది అయితే ఆఫీస్ వాళ్ళు అయితే ఫిల్ చేస్తారు. సో మీరైతే ఫిల్ చేయాల్సిన అవసరం అయితే లేదండి ఈ యొక్క డీటెయిల్స్ అనేది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏ జాబ్కి అప్లై చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఇక్కడ క్లిక్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇది మనకు రిలీజ్ అయినటువంటి naval dockyard Visakhapatnam సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.